హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV, నేను మీ విజయ్ కుమార్. మరికొద్ది రోజుల్లో మనకు తెలంగాణ టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఫైనల్ టచ్గా ఖచ్చితంగా మనకు ప్రశ్నలు అడిగేటటువంటి టాపిక్ ఏదైతే ఉందో RTE Act 2009కి సంబంధించి ట్రిక్స్తోని మనం క్విక్ రివిజన్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రమా. ప్రతిసారి తప్పకుండా వీటిపైన ప్రశ్నలు అడుగుతున్నాడు. ఈ ట్రిక్స్ ఎట్లా ఉండబోతున్నాయి అంటే కనుక సెక్షన్స్ అనేవి ఇందులో గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క RTE Act 2009కి సంబంధించి ప్రతిసారి ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడుగుతున్నాడు. అవి కూడా ఎక్కువగా సెక్షన్స్ మీదనే అడిగేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఇందులో ఉన్నటువంటి సెక్షన్స్ ఎన్ని, అధ్యాయాలు ఎన్ని, వాటిని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ట్రిక్స్ ద్వారా ఈ వీడియోలో మరి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక తెలంగాణ టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master TV Education యాప్లో క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది మిత్రమా. పేపర్ 1కు సంబంధించి, అదేవిధంగా పేపర్ 2 సోషల్ వాళ్ళకి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది కేవలం 99 రూపీస్కే ఇస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరు తీసుకోండి. ఎందుకంటే మీరు అసలైనటువంటి పరీక్ష రాసే ముందు మన దగ్గర కొన్ని టెస్టులు, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు రాసినట్లయితే మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, మీరు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారు అనేటటువంటి అంశాలన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. దాన్ని బట్టి అసలైనటువంటి టెట్ ఎగ్జామ్లో కంప్లీట్గా మంచిగా రాయగలుగుతారు. దయచేసి తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ప్రతిసారి మనకు పేపర్ 1 అయినా సరే, పేపర్ 2 అయినా సరే ఖచ్చితంగా టెట్లో అడిగేటటువంటి టాపిక్ ఏదైనా ఉంది అంటే కనుక అది RTE Act 2009 అండి. సో ఖచ్చితంగా ప్రశ్న అనేది అడుగుతున్నాడు. అయితే ఎగ్జామినర్ ఏం చేస్తున్నాడంటే రాను రాను ఈ యొక్క ప్రశ్న సరళి అనేది చాలా కఠినతరం చేస్తున్నాడు. మొదట ఏం చేశాడంటే సెక్షన్స్ అడుగుతుంటే ఇప్పుడు సబ్ సెక్షన్స్ కూడా అడుగుతున్నాడు. అంటే చాలా డెప్త్ పోతున్నాడు. కాబట్టి అసలు ఈ సెక్షన్స్ అన్నీ మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి చాలా ఈజీగా అనేటటువంటి అంశాలు ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇందులో చూడండి, మనకు బేసిక్గా ఈ RTE Act 2009కి సంబంధించి మరి ఎప్పుడు వచ్చింది, ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చింది, ఎప్పుడు మనకు ఈ యొక్క చట్టాన్ని ఆమోదం చేశారు అనేటటువంటి బేసిక్ డీటెయిల్స్ అయితే మీరు చూసుకోండి. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మరొక వీడియో ఉందండి, ఆ వీడియో చూస్తే కనుక ఇంకా మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. ఇందులో కేవలము సెక్షన్స్ ఏంటి, వాటిని మరి మనము ట్రిక్స్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, కొన్ని బేసిక్ పాయింట్స్ చెప్తున్నాను, గుర్తుంచుకోవాల్సినటువంటి సంఖ్యలు కొన్ని చెప్తున్నాను. 7, 38, 1. ఏంటి సార్ అంటే కనుక 7 అంటే కనుక 7 అధ్యాయాలు ఇందులో ఉన్నాయి. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 7 అధ్యాయాలు ఉన్నాయి. వారానికి ఎన్ని రోజులు బడి? 7 రోజులు బడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలా గుర్తుపెట్టుకుంటే కనుక మీకు ఈజీగా గుర్తుంటుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను, ఓకేనా? 38 సెక్షన్లు ఉన్నాయి. అంటే మనకు పాస్ కావాలంటే కనుక మామూలుగా 35 మార్కులు వస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ మాత్రం 38 మార్కులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క 38 సెక్షన్లు అనేవి మీకు గుర్తుంటాయి. ఓకేనా? ఈ చట్టంలో ఒకే ఒక షెడ్యూల్ అనేది ఉన్నది. ఒకే ఒక చట్టం కాబట్టి షెడ్యూల్ కూడా ఒకటే అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా, చాలా ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? ఇక అధ్యాయాలు, సెక్షన్లకు సంబంధించినటువంటి ట్రిక్స్ మనం ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో చాప్టర్ 1 అనేది దేని గురించి తెలియజేస్తుందంటే ఉపోద్ఘాతం. సో ఇందులో రెండే రెండు సెక్షన్లు ఉన్నాయి, సెక్షన్ 1 మరియు సెక్షన్ 2 అండి. ఓకేనా? సెక్షన్ 1 ఏం తెలియజేస్తుందంటే దాని యొక్క పేరు కానీ పరిధి కానీ దానిని ఏ విధంగా ఎక్కడెక్కడ అమలు చేశారు ఏంటనేది తెలియజేస్తుంది సెక్షన్ 1 అనేది. ఓకేనా? అదేవిధంగా సెక్షన్ 2 చూడండి, ఇక్కడ మనకు నిర్వచనాలు ఉంటాయండి. నిర్వచనాలు అంటే ఏంటి సార్ అంటే కనుక ఈ చట్టంలో ఉపయోగించినటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అర్థాలు ఇందులో పేర్కొనడం జరిగింది. అయితే ఈ యొక్క సెక్షన్ 2లో మనకు ఏదైనా కానీ సబ్ సెక్షన్ ఏదైనా అడిగేటటువంటి అవకాశం ఉన్నదా అంటే కనుక ఒక దానిపైన ఖచ్చితంగా అడిగేటటువంటి ఛాన్స్ ఉంది మిత్రమా, ఇది గమనించండి. 2G అండి, అంటే మనం ఇప్పుడు వాడుతున్నటువంటి ఫోన్లు అన్నీ కూడా 5G. ఓకేనా? ఒకప్పుడు 2G ఫోన్లే ఉండే. ఓకేనా? ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. 2G అంటే ఏం లేదండి, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు అందించేటటువంటి విద్య ఏది అని చెప్పేసి ఏ సెక్షన్ అని చెప్పేసి అడిగేటటువంటి అవకాశం ఉంటుంది మిత్రమా. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకటవది పేరు అనుకోండి, రెండవది అర్థం అని చెప్పేసి ఇలా కామన్ రూల్ ఒకటి పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు నోట్స్లో రాసుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? చాప్టర్ 2 చూడండి, ఉచిత నిర్బంధ విద్య. ఉచిత నిర్బంధ విద్య. సో ఇందులో మనకు ఉన్నటువంటి సెక్షన్స్ చూడండి, 3 నుంచి 5 సెక్షన్లు ఉన్నాయి. 3 నుంచి 5 సెక్షన్లు. సో సెక్షన్ 3 ఏం చెప్తుంది? సెక్షన్ 3 ఏం చెప్తుంది? ఉచిత నిర్బంధ విద్య 6 నుంచి 14 ఏండ్ల వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్య అందించాలి. ట్రిక్ చూడండి, ఇక్కడ 3 అంటేనే ఫ్రీ, 3 అంటేనే ఫ్రీ, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే సెక్షన్ 4 చూడండి, వయస్సుకు తగ్గ తరగతిలో ప్రవేశం అనేది కల్పించాలి. ట్రిక్ చూడండి, 4 అంటే ఫిట్, అంటే ఏ తరగతిలో వాడు ఫిట్ అవుతాడో అందులోనే ప్రవేశం అనేది కల్పించాలి. మరి మీ దగ్గరికి ఒక 10 సంవత్సరాల వయసు గల విద్యార్థి వచ్చాడంటే గనక ఆ 10 సంవత్సరాల వయసుకు తగ్గట్టుగా తరగతిలోనే ప్రవేశం అనేది కల్పించాలి. లేదంటే మరి తక్కువ తరగతిలో ప్రవేశం అనేది కల్పించకూడదు, ఎక్కువ తరగతిలో కూడా ప్రవేశం అనేది కల్పించకూడదు. ఇది గమనించండి. ఓకేనా? అలాగే ఈ యొక్క సెక్షన్ 4లో చూడండి, ఒక దానిపైన ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది, వెరీ వెరీ ఇంపార్టెంట్. సెక్షన్ 4లో సబ్ క్లాస్ 3 ఏదైతే ఉందో ఇది మిడ్ డే మీల్స్ గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 4లో మళ్ళీ సబ్ క్లాస్ 4 అనేది వయస్సు కాదు, విద్య పూర్తి చేయడం ముఖ్యం అనేది ఇక్కడ మనకు తెలియజేస్తుంది. ఇది గమనించే ప్రయత్నం చేయండి. అలాగే సెక్షన్ 5 చూడండి, ఇక్కడ బదిలీ సర్టిఫికెట్ అంటే టీసీ అనేది విద్యార్థి కోరినప్పుడు తప్పకుండా ఇవ్వాలి. సో ఇక్కడ ట్రిక్ చూడండి, మనకు 5 అంటే గనక 5 అంటే ఫ్లై అని గుర్తుపెట్టుకోండి. 5 అంటే ఫ్లై, టీసీతో ఎగిరిపోవడం అనేది సెక్షన్ 5కి సంబంధించినటువంటి అంశం. ఖచ్చితంగా మనకు ఎగ్జామ్లో గతంలో కూడా అడిగాడు. అలాగే చాప్టర్ 3 చూడండి, ఇక్కడ బాధ్యతలు అంటున్నాము. సో సెక్షన్లు ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? 6 నుంచి 11 సెక్షన్లు ఇందులో ఉండడం జరుగుతుంది. గమనించండి ఒకసారి. ఇక్కడ సెక్షన్ 6 అనేది దేనిని తెలియజేస్తుందంటే కనుక బడిని స్థాపించడంకి సంబంధించినటువంటి అంశం ఇది. 1 km and 3 km. So మీకు అందరికీ తెలుసు. అయితే ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక ట్రిక్ చూడండి, 6 బంతుల్లో బౌండరీ అంటే ఆ విధంగా బౌండరీ దాటితే మనకు 6 4 ఏదో ఒకటి వస్తుంది కదా. సో ఆ యొక్క బౌండరీ గీసినట్లుగా బడి దూరం అనేది ఫిక్స్ చేయడం అనేది మరి సెక్షన్ 6 తెలియజేస్తుంది అనేది చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? ఈ యొక్క సెక్షన్ 6కి సంబంధించి ఒకవేళ సబ్ సెక్షన్ ఏమైనా అడిగితే గనక ఇది గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే నెక్స్ట్ సెక్షన్ 10 చూడండి. ఏంటి సార్ మధ్యలో కొన్ని చెప్పలేదంటే ముఖ్యమైనటువంటి మరి మనకు ఎగ్జామ్లో అడిగేటటువంటి వాటి మీదనే చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సెక్షన్ 10 అనేది దేనిని తెలియజేస్తుందంటే కనుక తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రుల బాధ్యత ట్రిక్ చూడండి. టెన్షన్ అంటే 10 అంటే చూడండి, టెన్షన్ లేకుండా బడికి పంపాలి. సెక్షన్ 10 అనేది తెలియజేస్తుంది, టెన్షన్ లేకుండా బడికి పంపాలి. ఇక్కడ చూడండి మరొక ముఖ్యమైనటువంటి point, article 51A and sub clause K ఏదైతే ఉందో తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్యను కల్పించాలి అనేటటువంటి ఆర్టికల్ కూడా ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేటటువంటి అవకాశం ఉన్నది. గతంలో కూడా అడగడం జరిగింది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. రైట్, అలాగే సెక్షన్ 11 చూడండి. సెక్షన్ 11 ప్రీ స్కూల్ అండి, అంటే అంగన్వాడీ కానీ సో ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి కదా, దానికి సంబంధించి ఈ యొక్క సెక్షన్ 11 అనేది తెలియజేస్తుంది. సో ఇందులో మనకు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక ట్రిక్ చూడండి, ఆ యొక్క అంగన్వాడీలో 1 + 1 ఎంత అని చిన్నపిల్లలకు అంగన్వాడీకి వెళ్తారు కాబట్టి, చిన్నపిల్లలకు అక్కడ నేర్పిస్తారు కాబట్టి చిన్నపిల్లలు అంగన్వాడీకి వెళ్తారు 1 + 1 నేర్చుకోవడానికి అని చెప్పేసి గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి మరి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి గతంలో అనేక సార్లు ఎగ్జామ్లో బిట్టు అడగడం జరిగింది, గమనించండి. ఇక్కడ చూడండి, చాప్టర్ 4లో మనకు ఎక్కువ సార్లు మరి బిట్స్ అనేవి వస్తున్నాయి, చాప్టర్ 4 అండి. సో ఇక్కడ చూడండి, మనకి ఇందులో బడి మరియు టీచర్ల బాధ్యతలు సెక్షన్స్ చూడండి, ఇక్కడ 12 నుంచి 28 వరకు. ఇది చాలా చాలా ముఖ్యమైనది మిత్రమా, తప్పకుండా జాగ్రత్తగా గమనించాలి. సో ఇక్కడ ఒకసారి మరి సెక్షన్ 12కి సంబంధించి చూద్దాం, ట్రిక్ ఏముందనేది. సెక్షన్ 12 అనేది 25% రిజర్వేషన్కి సంబంధించి తెలియజేస్తుంది. 25% సీట్లు అనేవి ప్రైవేటు పాఠశాలలు బలహీన వర్గాల పిల్లలకు కావచ్చు, ప్రతికూల వర్గాల పిల్లలకు కానీ కేటాయించాలి అని చెప్పేసి తెలియజేస్తుంది. ఇందులో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక 12లో సగం ఎంత అండి, 6. కానీ ఇక్కడ 1/4 25% సీట్లు అనేది కేటాయిస్తున్నారు. ఒకవేళ సబ్ సెక్షన్స్ అడిగాడు అనుకోండి, 12(1) అండ్ C అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా, వెరీ వెరీ ఇంపార్టెంట్, గతంలో కూడా బిట్ అయింది. అలా మరి సెక్షన్ 13 చూడండి, ఫీజు కానీ టెస్టుల నిషేధం అనేది తెలియజేస్తుంది. ఇక్కడ మనకు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక 13 అనేది అన్లక్కీ, 13 అన్లక్కీ, ఫీజు అడిగితే కనుక బ్యాడ్ లక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది. ఇక సెక్షన్ 14 ఒకసారి చూడండి, బర్త్ సర్టిఫికేట్ లేకున్నా కానీ సీట్ ఇవ్వాలి అంటే వయస్సు పత్రం లేకపోవడం వల్ల ప్రవేశం అనేది నిరాకరించరాదు. చిల్డ్రన్స్ డే ఎప్పుడండి? నవంబర్ 14. పుట్టినరోజు పత్రం అడగరాదు. సో మనకు ఆ రోజు చిల్డ్రన్స్ డే కాబట్టి సో పుట్టినరోజు పత్రం అడగరాదు అని చెప్పేసి, అడగొద్దు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మీకు సెక్షన్ 14 అనేది ఈజీగా గుర్తుంటుంది. అదేవిధంగా సెక్షన్ 15 చూద్దాం. సెక్షన్ 15 ఏందండి? ఎప్పుడైనా కానీ అడ్మిషన్ ఇవ్వాలి. పిల్లవాడు అకాడమిక్ ఇయర్ మధ్యలో వచ్చినా చివర్లో వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ అడ్మిషన్ అనేది ఇవ్వాలి. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక ఆగస్టు 15 తర్వాత కూడా సీటు ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మీకు గుర్తుంటుంది. ఏది? సెక్షన్ 15. అదేవిధంగా సెక్షన్ 16 చూడండి, నో డిటెన్షన్ అంటే ఫెయిల్ చెయ్యకూడదు, ఫెయిల్ చేయకూడదు. మీరు ఏ పిల్లవాడినైనా సరే కావాలని చెప్పేసి ఫెయిల్ చేయకూడదు. అదేవిధంగా పాఠశాల నుండి తీసివేయడం కూడా నిషేధం అన్నమాట. అందుకే ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి మనము ఈ యొక్క 16 అనేది చూడండి, స్వీట్ 16 అంటే వచ్చేదాకా ఫెయిల్ అనేది లేదు, అంటే వాడికి స్వీట్ 16 వచ్చేదాకా ఫెయిల్ చెయ్యరాదు. అలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా మీకు గుర్తుంటుంది. ఓకేనా? అలాగే సెక్షన్ 17 చూడండి, శిక్షల యొక్క నిషేధం అంటే పిల్లలను శారీరకంగా మానసికంగా శిక్షించడం అనేది నిషేధం అనమాట. అంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి? సెక్షన్ 17 అంటే కనుక డేంజర్, కొడితే కనుక మనము జైలుకే పోతామని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? అలాగే సెక్షన్ 18 చూద్దాం, గుర్తింపు లేని బడులు వద్దు. అంటే చూడండి, గుర్తింపు లేకుండా పాఠశాలలు అనేవి నడపరాదు అనేది సెక్షన్ 18 మనకు తెలియజేస్తుంది. ఎలా గుర్తుపెట్టుకోవాలి? 18 ఏళ్ల లోపు ఓటు లేదు, పర్మిషన్ లేనిదే బడి లేదు అనేటటువంటి అంశం దీనికి ఇంటర్లింకప్ చేసుకుంటే గనక మీరు ఈ యొక్క సెక్షన్ని ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతారు. అలాగే అనేక సార్లు మనకు ఈ యొక్క సెక్షన్ పైన బిట్టు అడగడం జరిగింది. సెక్షన్ 21 అండి, very very important, school management committee. So SMC అంటే పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక సెక్షన్ 21 అని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు ఎస్ఎంసిలో 3 అక్షరాలు ఉన్నాయి. 2 + 1 అనేది కూడా 3 కలిపితే కనుక 3 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఈజీగా మీకు గుర్తుంటుంది. అలాగే సెక్షన్ 24 చూడండి, టీచర్ల యొక్క విధులకు సంబంధించి తెలియజేస్తుంది సెక్షన్ 24. ప్రతి రోజులో మనకు రోజుకి ఎన్ని గంటలు ఉంటాయండి? 24 గంటలు ఉంటాయి. మరి ప్రతిరోజు టీచర్లు రోజుకు 24 గంటలు అంకిత భావంతో పనిచేస్తారు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ట్రిక్ అనేది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. సెక్షన్ 25 అండి, అనేక సార్లు మనకు డిఎస్సి మరియు టెట్లో అనేక సార్లు దీనిపైన అడగడం జరిగింది. సెక్షన్ 25 అనేది దేని గురించి తెలియజేస్తుంది అంటే కనుక ఇక్కడ చూడండి, మనకు విద్యార్థి మరియు ఉపాధ్యాయ నిష్పత్తి, దానిని మనం పీటీఆర్ నిష్పత్తి అని చెప్పేసి అంటాం.
మామూలుగా అయితే ఈ యొక్క పీటీఆర్ ఎంత ఉండాలంటే కనుక 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు అయితేనేమో 30:1, ఓకేనా. అదేవిధంగా 6 నుంచి 8 తరగతులకైతేనేమో 35:1 ఈ విధంగా ఉండాలండి, ఓకేనా. కానీ మనం ఇక్కడ సెక్షన్ 25 చూస్తున్నాం కాబట్టి సో ఈ సెక్షన్ 25ని గుర్తుపెట్టుకోవాలంటే కనుక 25 మందికి ఒక టీచర్ అని చెప్పేసి గుర్తు కోసం గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది, ఓకేనా. అలాగే సెక్షన్ 26 కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సెక్షన్ 26 అనేది దేని గురించి తెలియజేస్తుందంటే కనుక పాఠశాలల్లో ఖాళీలు 10% కంటే కనుక ఎక్కువ ఉండకూడదు, ఖాళీలు ఉంటే కనుక వెంటనే భర్తీ చేయాలి అని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ అనేది తెలియజేస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే సెక్షన్ 27 చూడండి, ఇతర పనులు చెయ్యరాదు అంటే టీచర్లతోని ఇతర పనులు చేయించకూడదు. వాళ్ళు కేవలం జనగణన కానీ ఎన్నికల విధులు కానీ ప్రకృతి వైపరీత్యాల సమయంలో అత్యవసర సేవలు మాత్రమే వాళ్ళు చేయడానికి వాళ్ళని ఉపయోగించాలి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే కనుక ఇక్కడ చూడండి, విద్యేతర పనులకు ఉపయోగించడం అనేది నిషేధం కాబట్టి సో ఈ యొక్క సెక్షన్ 27 అనేది చూడండి, 27 నక్షత్రాల చదువు చెప్పడమే వీళ్ళ యొక్క పని, వేరే పని అనేది చెయ్యరాదు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక సెక్షన్ 28 దేని గురించి తెలియజేస్తుంది? అనేక సార్లు దీనిపైన కూడా మనకు బిట్టు రావడం జరిగింది. ఏ ప్రభుత్వ టీచర్ అయినా కానీ ప్రైవేటు ట్యూషన్లు చెప్పకూడదు, ప్రైవేటు ట్యూషన్లు అనేది నిషేధం అండి, ఓకేనా. నేడు అనేక కోచింగ్ సెంటర్లలో మరియు యూట్యూబ్లలో మరి సగం మంది ప్రభుత్వ టీచర్లే చెప్తున్నారు, అలా చెప్పకూడదు అనమాట, ఇది చట్ట విరుద్ధం అండి, ఓకేనా. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక నెలలో 28 రోజులు మరి ట్యూషన్ చెప్పకూడదు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది, ఓకేనా. అదేవిధంగా మనకు చాప్టర్ 5 అనేది చూడండి, దేని గురించి మనకు తెలియజేస్తుందంటే కనుక కరికులం అండి, కరికులంకి సంబంధించి తెలియజేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి సెక్షన్స్ చూడండి ఒకసారి, 29 మరియు 30. 29లో చూడండి వెరీ వెరీ ఇంపార్టెంట్, దీని మీద కూడా గతంలో బిట్ అయిందండి, ఓకేనా. సెక్షన్ 29 అనేది సిసిఈకి సంబంధించి తెలియజేస్తుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒకవేళ మళ్ళీ సబ్ సెక్షన్స్ అడిగాడు అనుకోండి, ఒకవేళ సిసిఈ అనేది 29 అండ్ 2Hకి సంబంధించినటువంటిది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఆల్రౌండ్ డెవలప్మెంట్ గురించి తెలియజేసేటటువంటి సెక్షన్ ఏది అంటే కనుక ఇక్కడ చూడండి, దీనికి సంబంధించినటువంటి సెక్షన్ అనేది సెక్షన్ 29 2B అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దీని మీద కూడా ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అనేది ఉన్నది. ఇక సెక్షన్ 30 అనేది దేని గురించి తెలియజేస్తుందంటే కనుక విద్య అనేది పూర్తయిన తర్వాత సర్టిఫికెట్ అంటే ధృవీకరణ పత్రం అనేది ఇవ్వాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలండి ఇక్కడ చూడండి ఒకసారి, మరి ట్రిక్ చూడండి. మరి ట్రిక్ అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ చూడండి, 30 రోజులకు నెల పూర్తయినట్లు చదువు పూర్తికి సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, ఓకేనా.
అలాగే చాప్టర్ 6 చూడండి, ఇక్కడ హక్కుల రక్షణ అని చెప్పేసి అంటున్నాం. హక్కుల రక్షణ ఇందులో ఉన్నటువంటి సెక్షన్స్ చూడండి, 31 నుంచి 34 వరకు ఇందులో సెక్షన్స్ ఉండడం జరిగింది. సెక్షన్ 31 అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా దీని మీద బిట్ రావచ్చు. ఇక్కడ చూడండి, సెక్షన్ 31 అనేది ఇక్కడ మనకు NCPCRకి సంబంధించినటువంటి అంశాన్ని తెలియజేస్తుంది. Very very important. దీనిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కనుక ట్రిక్ చూడండి, 31st night police protection లాగా పిల్లల యొక్క రక్షణ అనేది ఇది కాపాడుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక లాస్ట్ చాప్టర్ 7 చూడండి, ఇందులో మనకు ఇతర అంశాలు అనేవి ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి సెక్షన్స్ ఏమున్నాయి, 35 నుంచి 38 వరకు ఉండడం జరిగింది. 38వ సెక్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి రూల్స్ మార్చేటటువంటి అధికారం అనేది ఇచ్చిందనమాట. సో మరి ట్రిక్ ఏ విధంగా మనం అప్లై చేయాలి చూడండి. ట్రిక్ చూడండి, 38 అనేది లాస్ట్ నెంబర్, చివరగా పవర్ అనేది రాష్ట్రం చేతుల్లో ఉంటుంది అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రమా. మరి చివరగా షెడ్యూల్కి సంబంధించినటువంటి అంశాలు ఒకసారి చూద్దాం. అంటే పీటీఆర్ మరియు పని గంటలకు సంబంధించి అంశాలు ఇందులో పేర్కొన్నారనమాట. సో ఏం చెప్పారు ఇందులో, 1 నుంచి 5 తరగతుల వరకైతేనేమో ఈ యొక్క పీటీఆర్ నిష్పత్తి అనేది ఏ విధంగా ఉండాలి ఇంత ముందుకే చెప్పాను. అదేవిధంగా 6 నుంచి 8 తరగతుల వరకైతేనేమో మనకు పీటీఆర్ నిష్పత్తి ఈ విధంగా ఉండాలి. పని దినాలు చూడండి, ఇక్కడ పని దినాలు అయితేనేమో ఇక్కడ 200 రోజులు, ఇక్కడైతేనేమో 220 రోజులు. అదేవిధంగా పని గంటలు అంటున్నాడు, దినాలు వేరు గంటలు వేరు, ఓకేనా. సో ఇక్కడ పని గంటలు అయితేనేమో 800 గంటలు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు 1000 గంటలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. వెరీ వెరీ ఇంపార్టెంట్, గతంలో కూడా బిట్ అయింది. మరి ఇక్కడ చూడండి లాస్ట్ పాయింట్, ఒక ఉపాధ్యాయుడు వారానికి 45 గంటలు అంటే సంసిద్ధత గంటలతో కలిపి పని చెయ్యాలి అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది మిత్రమా, ఈ విధంగా ట్రిక్స్ ద్వారా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే RTE act 2009కి సంబంధించి ఎలాంటి సెక్షన్స్ అడిగినా కానీ మీరు ఈజీగా ఎగ్జామ్లో మరి ఆన్సర్ చేయగలుగుతారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.